హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు డివైన్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో యూనివర్స్ చూద్దామండి. ఈరోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ కదండి. పూజలు చేసుకుంటున్నారా? నవరాత్రులు చేసుకుంటున్నారా? అందరూ హ్యాపీగా ఉండాలండి. మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ పంపిస్తుందో చూద్దాం ఫస్ట్. తర్వాత మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. చేంజ్, అమ్మవారు వచ్చారు. Change. What when the ego finally sees the utter madness of trying to control everything, you come to sacred crossroads in your own evolution. Card ఏం చెప్తుందంటే, మీ యుగో ఏదైతే ఉందో వదిలేస్తేనే, ఆ యుగోని వదిలేస్తేనే మీలో నిజమైన మార్పు వస్తుంది అని చెప్తున్నారండి. దానివల్ల ఇబ్బందులు సమస్యలు వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. సమ్ రిలేషన్షిప్లో మనం ఇంకొకరిని కంట్రోల్ చేయటం, లేదంటే ఇంకొకరు కంట్రోల్ చేస్తుంటే మనం యాక్సెప్ట్ చేయటం ఉండకూడదు. ఎలా అంటే ఇద్దరు మధ్య అండర్స్టాండింగ్తో పోవాలి కానీ రిలేషన్షిప్ ఒకరు ఈగో చూయించి కంట్రోల్ చేస్తుంటే అది రిలేషన్షిప్ కాదు. మీ ఇద్దరు మ్యూచువల్గా అండ అర్థం చేసుకొని మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా మీ ఈగోని, మీకున్న మీ పర్సన్కున్న మీ రిలేషన్షిప్లో ఈగోని తగ్గించుకోండి అని చెప్తున్నారు. కంట్రోల్ని వదిలేయాలి అని చెప్తున్నారు. నమ్మకాన్ని, యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ని పెంచుకోవాలి అని చెప్పి చెప్తున్నారండి. అమ్మవారు వచ్చారు ఈరోజు, నవరాత్రులు స్టార్టు. మంచి మంచి కార్డు వచ్చిందండి. నెక్స్ట్ మనం లవ్ ఒరేకల్ కార్డ్స్ నుంచి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా కూడా చూద్దామండి. వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. గతంలో చేసిన వీడియోస్ కూడా మీకు కంటపడినాయి అంటే ఆ రోజుకి ఆ ఇన్ఫర్మేషన్ మీకు అవసరమని గుర్తుపె గుర్తు చేసుకోండి. ఆ టైంకి మీకు ఆ ఇన్ఫర్మేషన్ అందాలని మీ ముందుకు వచ్చిందని అర్థం అన్నమాట. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఇది ఓన్లీ గైడెన్స్ మాత్రమే, దీన్నే లైఫ్గా తీసుకోకండి. గైడెన్స్ మనకి మన జీవితం సాఫీగా ముందుకు వెళ్ళాలంటే మనకి గైడెన్స్ ఇచ్చేవారు ఎవరు ఉండరు. అదే టారో రీడింగ్లో గైడెన్స్ తీసుకొని మనం ముందుకు వెళ్తే మన జీవితం మంచిగా కొత్త కొత్త మలుపులు వస్తుంటాయి, హ్యాపీ రిలే రిలేషన్షిప్ అవుతుంది. మనలో మార్పులు ఏమున్నాయి, మనలో ఏమి సం అంటే మిస్టేక్స్ మనలో ఏమున్నాయి ఏంటి అనేది మనకి తెలుస్తుంది. ఆ మిస్టేక్స్ని మార్చుకుంటూ మనల్ని మనం ముందుకు తీసుకువెళ్ళి మన జీవితం సాఫీగా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తుందన్నమాట. అందువల్ల దీన్ని గైడెన్స్గా తీసుకోండి. ఈ రిలేషన్షిప్ కార్డ్స్ మీ పర్సన్ గురించి ఏం చెప్తాయో చూద్దామండి. రీడింగ్స్ నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వ్యూవర్స్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీ టైంని కేటాయించి రీడింగ్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఈ ఛానల్ని. మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అది కూడా రాయండి, నాకు అర్థమవుతుంది.
నేను ఇది నేర్చుకొని మీకోసం ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది రిలేషన్షిప్లో బాధపడుతున్నారు. వారు అలా బాధపడకుండా వారు వారి జీవితాన్ని హ్యాపీగా ముందుకు తీసుకెళ్లాలనే ఆకాంక్షతో నేను ఈ రీడింగ్, టారో రీడింగ్ నేర్చుకొని చేస్తున్నానండి. ఎవ్వరూ బాధపడకూడదు, సంతోషంగా ఉండాలి. జీవితం చాలా చిన్నది. దానిలో మనకు తెలియకుండానే మన జీవితం ఒడిదుడుకులతో, సమస్యలతో ఒంటరిగా పోరాడవలసి వస్తుంది చాలా వరకు. ఇది కలికాలం. అందువల్ల అలా కాకుండా మనలో మనం మార్పు తెచ్చుకొని, ప్రతివారు పుడుతూనే ఏమి నేర్చుకోరండి. ప్రతి ఒక్కరు ఎదిగే కొద్దీ నేర్చుకుంటూ ముందుకు వెళ్తుంటారు. అలానే మన సమస్యను పెద్దగా తీసుకొని దాని గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళి మన జీవితాల్లో ఏం లేదు, అయిపోయింది అని చెప్పి బాధపడుతూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం కనిపించదు, డిప్రెషన్ ఒక్కటే ఉంటుంది, మన ఆరోగ్యం పోతుంది. అలా కాకుండా నేను ఏదైనా సవాల్ చేయగలను, నా లైఫ్ని నేను నాకు నచ్చిన విధంగా బ్రతకగలను అని చెప్పి మీరు మీ కెరియర్లో కానీ మీ రిలేషన్షిప్లో కానీ మలుపులు మార్పులు చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే హ్యాపీగా ఉంటారండి. మెయిన్గా రిలేషన్షిప్లో ఈగో అనేది రాకూడదు. అది రావటం వల్ల ఈ సమస్యలన్నీ తలెత్తుతున్నాయి. రిలేషన్షిప్ అంటే అండర్స్టాండింగ్ మీద నడవాలి. అలా నడిస్తేనే ఆ ఫ్యామిలీ మూడు పువ్వులు ఆరు కాయలు అవుతాయి అన్నమాట. ఓకే అండి, చెప్పాలనిపించింది చెప్పానండి. టైం టేకింగ్ అనుకోకండి. మనం మంచిగా హ్యాపీగా ఉండాలి. ఉన్న జీవితాన్ని బాధలతో గడపకూడదు అనమాట. ఇప్పుడు మీరు హ్యాపీగా మిమ్మల్ని మీరు మార్చుకుంటే మీ పర్సన్ మీ దగ్గరికి తప్పకుండా వస్తారు. ఎందుకంటే మీలో మార్పు కనిపించింది. యూనివర్స్ కూడా స్ట్రాంగ్గా తయారైన వారికి మంచి ఏమంటారు మంచి గైడెన్స్ ఇస్తుంది, మీకు మంచి లైఫ్ను కూడా పంపిస్తుంది అన్నమాట. తను మీ పర్సన్ని మీ దగ్గరికి చేరుస్తుంది. ఎందుకంటే మీలో మార్పు కనబడింది, మీరు హ్యాపీగా బతకగలుగుతున్నారు. ఇప్పుడు మీరైనా ఏ సమస్యనైనా మీరు సాల్వ్ చేసుకునే పరిస్థితి మీ దగ్గర ఉంది. ఓకే, ఇక వీరు వీరి ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు అని చెప్పి మీ పర్సన్ మీ దగ్గరకు పంపిస్తుంది అన్నమాట.
Bottom of the deck వచ్చి ప్లేఫుల్నెస్ అండి. My beloved. Though we may be physically apart, spiritually we are always united. For love transcends space and time, nothing is missing. మీతో చాలా డీప్ కనెక్షన్లో ఉన్నారండి మీ పర్సన్. చాలా రియల్గా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. కమిట్మెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. పాజిటివ్గా ఉన్నారు. Healing. Imagine yourself and your beloved surrounded by light. Feel your relationship being healed this very moment. గత గాయాలు హీల్ హీల్ కావాలి. ఏవైతే మీ జీవితంలో జరిగినవో సమస్యలు, వాటి గురించి హీల్ అవ్వండి, హీల్ కావాలి అని తను అనుకుంటున్నారు. ఇప్పటికీ తను హర్ట్ అయిన ఫీలింగ్స్ గుర్తుకొస్తున్నాయి, కానీ రికవరీ స్టేజ్లో ఉన్నారనమాట. తను తను హీల్ చేసుకుంటున్నారు. Passion. A magnetic and sedu seductive quality surrounds you at present. Enjoy it. బలమైన ఆకర్షణ ఉందండి. ఫిజికల్గా, ఎమోషనల్గా ఇంట్రెస్ట్ ఉంది తనకి. తను మిమ్మల్ని చాలా మీకు చాలా ఆకర్షితులు అవుతున్నారనమాట. Emotions are a natural and necessary part of life. లైఫ్లో ఎమోషన్స్ అనేవి చాలా న్యాచురల్గా ఉండాలి, న్యాచురల్గా ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. But they can also distort your perception and cloud your vision. In order to see things clearly, you must let go resentment. భావోద్వేగాలు వ్యక్తపరచడంలో దాచుకోవద్దు, మీరు ఓపెన్నెస్ ముఖ్యం అని చెప్తున్నారండి.
తన భావోద్వేగాలను మీకు చెప్పాలి, మీకు తెలియపరచాలి అని వారు ఫీల్ అవుతున్నారన్నమాట. తన మనసులో తను ఈ విధంగా తను అనుకుంటున్నారు. Acceptance is the key to inner peace. At times we must accept the things as they are. There is no point trying to change that which is beyond our control. ఒకరిని ఉన్నట్టుగానే స్వీకరించాలి, రిలేషన్ సక్సెస్ అవుతుంది. అప్పుడు వారు ఎలా ఉన్నారో వారిని అలానే యాక్సెప్ట్ చేస్తే మీ రిలేషన్ చక్కగా అవుతుంది అని తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఆ విధంగానే యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారు. Friendship. Nurture the bonds of friendship within your relationship and your love life will dramatically improve. మీ రిలేషన్షిప్కి ఫౌండేషను మొదట స్నేహం బలోపేతం అయినట్లయితే మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నారన్నమాట. Playfulness. Laughter is is the best therapy. Have some fun together and remember, love is the greatest healer. మీ ఇద్దరి మధ్య సరదా ఉండాలి, జోక్స్ వేసుకుంటూ ఉండాలి, సంతోషంగా ఉండాలి ఇద్దరు కలిసి. అలా ఉండగలిగితే మీకు అదే మీ ఇద్దరికి హీలర్గా పనిచేస్తుంది, ఆ ప్రేమే మీకు హీలర్గా పనిచేస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఓవరాల్గా ఈ కార్డ్స్ ప్రకారం మీకు ఆకర్షితులయ్యారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలన్న భావన ఉంది తనలో, తన ఈగో ఈగో ఉంది తనకి ఎక్కువ. హీల్ అవ్వకపోయినా ఇష్యూస్ వలన స్లోగా ముందుకు పోతున్నారు. హీల్ అవ్వాల ఇంకా ఈ పర్సన్ స్లోగా ముందుకు పోతున్నారు. వాస్తవంగా రిలేషన్షిప్లో హ్యాపీనెస్ తీసుకురావాలని కోరుకుంటున్నారు. ముందుగా వారు ఇంటర్నల్ వర్క్ చేయాలని ఫీల్ అవుతున్నారండి. పూర్తిగా కమిట్మెంట్ ఇవ్వాలంటే వారు హీలింగ్ అవ్వాలి, హీల్ అవ్వాలి, యాక్సెప్ట్ చేయాలి మిమ్మల్ని, ట్రస్ట్ చేయాలి మిమ్మల్ని. ఇవ ఇంతవరకు కొంత మీ పైన ఆకర్షి ఆకర్షితులవుతున్నారు.
సారీ, వారిలో ఉన్న మిస్టేక్స్ ఏంటి, వారిలో ఉన్న తప్పొప్పులు తెలుసుకుంటున్నారు. ఇవన్నీ పూర్తిగా జరిగితే మీకు కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. అది కూడా తన గురించి తను పూర్తిగా తెలుసుకొని మీ గురించి పూర్తిగా తన నమ్మకాన్ని పెంచుకుంటున్నారన్నమాట మీపై. ఇంతకుముందు ట్రస్ట్ అనేది లేదు కదా, అప్పుడు మీ రిలేషన్షిప్ గ్రోత్ కూడా ఉంటుంది. చేంజ్ కనిపిస్తుంది వారిలో. ఈగో తగ్గించుకొని కంట్రోల్ చేయటం వదిలేయాలి అని ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి, మీ మాట వినాలి, మిమ్మల్ని ఫ్లెక్సిబుల్గా మీతో ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారు. అలా ఉంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అని కూడా తను ఫీల్ అవుతున్నారు అన్నమాట. మీ మీతో ఫ్రెండ్షిప్గా ఎక్కువ ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. కమిట్మెంటు మీకు ఇవ్వాలి, మీతో పేషెన్స్గా సపోర్ట్తో ఉండాలి, జడ్జి చేయకుండా యాక్సెప్ట్ చేయాలి, తన ఈగోని తగ్గించుకోవాలి అని కూడా అనుకుంటున్నారు అన్నమాట. ఇవన్నీ వారిలో మార్పులు చూడండి. ఇది మీకు రిజోనేట్ అయితే కామెంట్ చేయండి. మరిన్ని రీడింగ్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.